జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ఏ నిర్ణయమైనా సరే ప్రజలకు మేలు జరగాలి, ప్రజల జీవన విధానంలో మార్పు రావాలి, ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, సంతోషంగా ఉండాలి. ఇవి ఏ ప్రభుత్వానికైనా సరే లక్ష్యం చేసుకుని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. దాదాపు ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నామంటే, ఏదైతే ఈ పన్ను తగ్గుదల ద్వారా మనందరికీ తెలీదు, మనం కాఫీ హోటల్కి వెళ్తాం, వాడు చిన్న స్లిప్ మీద ఇరవై ఐదు రూపాయల కాఫీ, ముప్పై రూపాయల దోశ, పరాటా ఒక వంద రూపాయలు బిల్లు వేసిస్తాడు, మనం టోటల్ చూసుకుని జేబులో కట్టించేస్తాం. పెద్ద హోటల్స్కి వెళ్తే వాడు ట్యాక్స్ కూడా వేస్తారు, eighteen percent tax, twenty eight percent tax, ఏదో రకరకాలుగా అవన్నీ కట్టేస్తాం. కానీ మనం ఆ ట్యాక్స్ అనేది మన మనసులో ఎక్కడ ఉండదు. మనం ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నా, లేదా కొబ్బరి నూనె కొనుక్కున్నా, లేదా ఒక పేస్ట్ కొనుక్కున్నా, ఈ కార్యక్రమం యొక్క ఈ నెల రోజులు చేసే కార్యక్రమం యొక్క లక్ష్యం ఏంటంటే, మనం చాలా ప్రభుత్వాలు చూసాం ఈ డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఏడు సంవత్సరాల్లో. ఏ ప్రభుత్వం అయినా సరే ఆదాయాన్ని పెంచుకోవటానికి, ప్రభుత్వాన్ని నడపటానికి పన్నులు పెంచుకుంటూనే వస్తున్నాయి వచ్చినాయి తప్పితే ఎక్కడ కూడా తగ్గించిన దాఖలాలు చాలా తక్కువగా ఉన్నాయి. రైతులు ఉన్నారు, చిన్న సన్నకారు రైతులు అందరూ కూడా ఈ యాభై ఐదు వేల మంది కూడా ఏదో ఒక రూపంలో వ్యవసాయానికి ఖర్చు పెడతా ఉంటారు. వారికి ఏ విధంగా లాభం చేకూరుతుందంటే, ఈరోజు ట్రాక్టర్లకి ఐదు పర్సెంట్ ట్యాక్స్ అంతే కదా, ట్రాక్టర్స్కి ఇంతకు ముందు పన్నెండు పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు పర్సెంట్ తగ్గించారు. ట్రాక్టర్ టైర్లు ఇరవై పద్దెనిమిది పర్సెంట్ ఉండేవి, ట్రాక్టర్ పార్ట్స్ పద్దెనిమిది పర్సెంట్ ఉండేవి. మిగతా వీటన్నిటికి కూడా స్ప్రింక్లర్స్ కానివ్వండి, లేకపోతే పౌల్ట్రీలో వాడుకునే కానీ, స్ప్రే కొడితే కానీ, ఇవన్నీ పన్నెండు పర్సెంట్ ఉండేవి. వీటన్నిటిని ఐదు పర్సెంట్ తగ్గించారు. వీటన్నిటి మీద కూడా రైతులు లాభం పొందాలి. ఇప్పుడు ఎరువులు ఉన్నాయి, ఎరువుల్లో రకరకాల రసాయనాలు కానివ్వండి, లేకపోతే ఇతర పదార్థాలు కానీ కలిపి ఎరువులు తయారు చేస్తారు. ఎరువులు తయారు చేయడానికి వాడే పదార్థాలన్నిటి మీద కూడా ట్యాక్స్ తగ్గించింది మన కేంద్ర ప్రభుత్వం. అంటే ఏంటి, ఎరువు తయారైన తర్వాత ఎరువు కూడా తక్కువ ధరకు రావాలి. మీరు రేపు ఈ ఎరువుల కొట్టుకు వెళ్ళినప్పుడు మీరు అడగాలి, ఏమయ్యా మా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మా మంత్రి గారు అందరూ కూడా రేట్లు తగ్గినాయని చెప్పి చెప్పారు, మీరేంటి ఒక రూపాయి కూడా తగ్గించలేదని చెప్పేసి మీరు ప్రశ్నించాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను నేను. ఎవరన్నా తెలియని వాళ్ళు నూట ఇరవై ఎనిమిది రూపాయలు మనం కొనాలి, నూట ఇరవై ఎనిమిది రూపాయలు పెట్టి దాని ధర యాక్చువల్గా వందే. కానీ మనం ఎన్ని ఆలోచించాం, సిమెంట్ ధర ఎంత ఉందయా, నూట ఇరవై ఎనిమిది అండి, లేకపోతే నూట యాభై అండి. అంటే దీంట్లో ఇరవై ఎనిమిది రూపాయలు, నూటికి ఇరవై ఎనిమిది రూపాయలు ట్యాక్స్ రూపంలో మనం కడతా ఉన్నాం. అదేవిధంగా అన్ని వస్తువులు కూడా ట్రాక్టర్ మీద కూడా పద్దెనిమిది పర్సెంట్, ఇంకా రకరకాలుగా ఈవెన్ మనం కొనుక్కునే బిస్కెట్ కానివ్వండి, పేస్ట్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి పద్దెనిమిది పర్సెంట్. అంటే నాలుగు రకాలైన ట్యాక్స్ ఉన్నాయి. కొన్నిటి మీద ఐదు పర్సెంట్ అంటే నూటికి ఐదు రూపాయలు, కొన్నిటి మీద నూటికి పన్నెండు రూపాయలు, కొన్నిటి మీద నూటికి పద్దెనిమిది రూపాయలు, కొన్నిటి మీద నూటికి ఇరవై ఎనిమిది రూపాయలు ట్యాక్స్ వేస్తూ ఉండేవాళ్ళు. సో ఈరోజు ఒక నెల క్రితం కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఒక ప్రపోజల్ పెట్టారు. నాలుగు స్లాబ్లు కాదు, ఇరవై ఎనిమిది శాతం ఉన్న దాన్ని పద్దెనిమిదికి, పద్దెనిమిది పన్నెండు పన్నెండు శాతం ఉన్న వస్తువుల్ని ఐదు శాతంలోకి, కొన్ని పద్దెనిమిది శాతం ఉన్నా కూడా అసలు పన్ను తీసేసి కొన్ని ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. వారు తీసుకొచ్చిన ప్రతిపాదనని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆ పన్ను తగ్గుదల మూలంగా రాష్ట్రానికి ఆదాయం నష్టం వస్తుంది. మన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చినా కూడా ఈరోజు మనకు ఆదాయం ఎనిమిది వేల కోట్లు తగ్గుతుంది ఈ ఈ ట్యాక్స్ మార్పుల మూలంగా. అయినా కూడా మన ప్రభుత్వానికి నష్టం వచ్చినా పర్వాలేదు, మన ప్రజలకి మేలు జరుగుతుంది. ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఆదాయం లభిస్తుందని చెప్పేసి చాలా స్పష్టమైన లెక్కలు ఉన్నాయి. మీరు కూడా తెలుసుకోవచ్చు. మీకు ఎంత మీరు కనుక వస్తువుల ధరలు, ట్యాక్స్లు అన్ని చేసుకుంటే ఇంతకుముందు ధర ఎంత ఉంది, ఇప్పుడు ధర ఎంత ఉంది, అవన్నీ కూడా మీకు తెలిస్తే దాంతో నెలకి మీరు ఎంత సేవింగ్ చేస్తారో కూడా మీరు తెలుసుకోవచ్చు. సో తెలుసుకున్నంత సరిపోదు. వ్యాపారస్తులు వాళ్ళు కూడా ఏదో మోసం చేస్తారు, అన్యాయం చేస్తారు నేను చెప్పి చెప్పను, కానీ మీకు అవగాహన కలిగించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మీరు ఎక్కడికైనా షాప్కి వెళ్తే మీరు ఇంతకుముందు ఒక కొబ్బరి నూనె డబ్బాని ఒక వంద రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పద్దెనిమిది రూపాయలు కొన్నారు. ఈరోజు అదే కొబ్బరి నూనె డబ్బా నూట ఐదు రూపాయలు అయిపోయింది. ఎందుకంటే పద్దెనిమిది నుంచి ఐదు శాతానికి తగ్గించారు. సో నూట పద్దెనిమిది రూపాయలు నూట ఐదు రూపాయలు అవ్వాల్సిందే. మీరు నూట పద్దెనిమిదికి అలవాటు పడిపోయారు కాబట్టి అమ్మ కొద్ది రేట్లు తగ్గినాయి అమ్మ, ఇగో నూట పద్దెనిమిది కదా పోయిన నెల కొన్నాం, నూట పదిహేను తగ్గిందని చెప్పేసి ఇస్తే మీరు ఒప్పుకోబాకండి.
ఎంత ట్యాక్స్ తగ్గిందని తెలుసుకుని నూట పద్దెనిమిది నూట ఐదు అయితే నూట ఐదు రూపాయలకి మీరు కొనాలి. ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా లాభం జరుగుతుందో, ప్రభుత్వానికి నష్టం వస్తుందో, ఆ నష్టం మీకు లాభం రూపంలో పంచాలి, మీకు అందాలి అనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం పెట్టామని చెప్పేసి మీకు మనం చేస్తాను. దయచేసి చాలా రకాల ప్రత్యేకంగా రైతులు ఉన్నారు, చిన్న సన్నకారు రైతులు అందరూ కూడా ఈ యాభై ఐదు వేల మంది కూడా ఏదో ఒక రూపంలో వ్యవసాయానికి ఖర్చు పెడతా ఉంటారు. వారికి ఏ విధంగా లాభం చేకూరుతుందంటే ఈరోజు ట్రాక్టర్లకి ఐదు పర్సెంట్ ట్యాక్స్ అంతే కదా. ట్రాక్టర్స్కి ఇంతకు ముందు పన్నెండు పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు పర్సెంట్ తగ్గించారు. ట్రాక్టర్ టైర్లు ఇరవై పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, ట్రాక్టర్ పార్ట్స్ పద్దెనిమిది పర్సెంట్ ఉండేది. మిగతా వీటన్నిటికి కూడా స్ప్రింక్లర్స్ కానివ్వండి, లేకపోతే పౌల్ట్రీలో వాడుకునే కానీ, స్ప్రే కొరత కానీ, ఇవన్నీ పన్నెండు పర్సెంట్ ఉండేవి. వీటన్నిటిని ఐదు పర్సెంట్ తగ్గించారు. వీటన్నిటి మీద కూడా రైతులు లాభం పొందాలి. ఇప్పుడు ఎరువులు ఉన్నాయి, ఎరువుల్లో రకరకాల రసాయనాలు కానివ్వండి, లేకపోతే ఇతర పదార్థాలు కానీ కలిపి ఎరువులు తయారు చేస్తారు. ఎరువులు తయారు చేయడానికి వాడే పదార్థాలన్నిటి మీద కూడా ట్యాక్స్ తగ్గించింది మన కేంద్ర ప్రభుత్వం. అంటే ఏంటి, ఎరువు తయారైన తర్వాత ఎరువు కూడా తక్కువ ధరకు రావాలి. మీరు రేపు ఈ ఎరువుల కొట్టుకు వెళ్ళినప్పుడు మీరు అడగాలి, ఏమయ్యా మా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మా మంత్రి గారు అందరూ కూడా రేట్లు తగ్గినాయని చెప్పి చెప్పారు, మీరేంటి ఒక రూపాయి కూడా తగ్గించలేదని చెప్పేసి మీరు ప్రశ్నించాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను నేను. ఎవరన్నా తెలియని వాళ్ళు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మనకి తెలుసు. అంటే లైఫ్ సేవింగ్ అంటే సడన్గా గుండె నొప్పి వస్తుంది. గుండె నొప్పి వచ్చిన తర్వాత చాలా తక్కువ సమయం ఉంటుంది. మనం హాస్పిటల్కి వెళ్ళే లోపల కూడా ఒక్కోసారి మన దురదృష్టవశాత్తు మనం ఇది అవ్వచ్చు. సో కొంతలో కొంత కాపాడాలంటే సార్బిట్రేట్ అయినా ఏదో ఒక చిన్న ట్యాబ్లెట్ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్ కనుక మనం నాలుక కింద పెట్టుకుంటే తప్పకుండా హాస్పిటల్ వరకు మాత్రం చేరగలమని డాక్టర్లు చాలా మంది చెప్తారు. సో దాని మీద మొన్నటి వరకు పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, ఈరోజు సున్నా పర్సెంట్. అదేవిధంగా క్యాన్సర్ మందులు ఉన్నాయి, చాలా ఖరీదైన మందులు, దాని మీద కూడా పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, ఆ పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ తీసేశారు. అదేవిధంగా మనం ఆక్సిజన్ అంబులెన్స్లో వెళ్ళినా హాస్పిటల్కి వెళ్ళినా పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ ఉంటాయి, అవి కూడా ఐదు పర్సెంట్ తగ్గించేశారు. వీటన్నిటి మూలంగా ఏంటంటే మనకి హాస్పిటల్ ధరలు, ఇప్పుడు మనం టెస్టింగ్ ల్యాబొరేటరీస్కి వెళ్తాం, వాళ్ళు బిల్లు వేస్తారు. ఆ డయాగ్నోస్టిక్స్కి వాడే రసాయనాల మీద కానివ్వండి, వాటికి వాడే పరికరాల మీద కానివ్వండి ట్యాక్స్ తగ్గించడం జరిగింది. కాబట్టి మీరు ల్యాబ్లకు వెళ్తే మీ మీ బిల్లు కూడా తగ్గే పరిస్థితి ఈరోజు ఉందని చెప్పేసి మనం చేస్తాను. వీటన్నిటినీ కూడా మీరు అడగాలి. మీరు రోజు నిత్యావసర సరుకులు కానివ్వండి అన్నీ కొనుక్కోవాల్సిందే.
వాటన్నిటి మీద కూడా తప్పకుండా నెలకి ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఆదా చేకూరుతుంది. తగ్గినాయో లేదో మీరందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టామని చెప్పేసి మనం చేస్తాను. మరి ప్రభుత్వం ప్రజలకి మేలు చేయాలనే లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానీ బాగా పనిచేస్తూ ఉంది. మరి గ్రామాల్లో మరి సేవలు కూడా, సర్వీసెస్ కూడా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి త్రాగునీరు కానివ్వండి, మరి అదేవిధంగా రోడ్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం మరి మన నియోజకవర్గంలోనే ఇప్పటికే దాదాపు యాభై అరవై కోట్ల రూపాయలు రహదారులు నిర్మించడానికి ఖర్చు పెట్టాం. మరో ఒక ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలని మరో ఆరు నెలల్లో ఖర్చు పెట్టబోతున్నాం అని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా త్రాగునీటికి ఇప్పటికే పదమూడు కోట్ల రూపాయలు శాంక్షన్తో ట్యాంకులు, వాటర్ ట్యాంకులు కానివ్వండి, పైప్ లైన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వేయటానికి టెండర్లు అయిపోయినాయి. రేపు మాపో ప్రతి గ్రామంలో కూడా ఎక్కడెక్కడైతే శాంక్షన్ అయ్యో ఆ గ్రామాల్లో త్రాగునీరు, అదేవిధంగా వాటర్ ట్యాంకులు, పైప్ లైన్లు వేసే కార్యక్రమం కూడా ప్రారంభించుకోవటం అని చెప్పేసి మీ అందరికీ శ్రమగా మనం చేస్తాం. అదేవిధంగా సూపర్ సిక్స్ ఏదైతే వీళ్ళందరూ కూడా వచ్చి ప్రతి మీకు ఇవన్నీ చేస్తాము, బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవన్నీ చేస్తామని ఏదైతే చెప్పారో దాంట్లో నూటికి తొంభై శాతం చేసామని చెప్పేసి కూడా మీ అందరికీ శ్రమణీయంగా మనం చేస్తాను. మరి తల్లికి వందనం. ఇంతకుముందు అమ్మఒడిని ఇచ్చేవాడు, ఇంటికి కేవలం ఒకరికి మాత్రమే ఇచ్చేవాడు. ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ గత ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఈరోజు మనం పద్నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ సేవగా మనవి చేస్తాను నేను. మరి పెన్షన్లు ఇంతకుముందు కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మొట్టమొదటి సంవత్సరంలో ఇస్తే మనం మొట్టమొదటి సంవత్సరంలోనే నాలుగు వేల రూపాయలు ఇచ్చామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఒక అభిప్రాయాన్ని ప్రజలు తీసుకెళ్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో డబ్బులు బాగా ఆడినాయి, చేతులు ఆడినాయి అని చెప్పేసి. మరి ఏ విధంగా ఆడినాయి మాకు తెలియదు, కానీ ఆ ప్రభుత్వం మొట్టమొదటి సంవత్సరంలో కేవలం అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు లక్ష రూపాయలు మరి పేదవాళ్ళకి పంచిందని చెప్పేసి కూడా మీ అందరికీ సైనికంగా మనం చేస్తున్నాం. ఈ ఒక్క సంవత్సరంలోనే వారు ఐదు సంవత్సరాల్లో మేము రెండున్నర లక్షల కోట్లు ఖర్చు పెట్టాం, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పేవాళ్ళు. మరి ఈ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరం అంటే పదిహేను మాసాల కాలంలోనే దాదాపు లక్ష కోట్ల రూపాయల్ని పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమ రూపంలో అందజేసిందని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను నేను. కానీ మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, విజ్ఞత కలిగిన వాళ్ళు, మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎంత నీచంగా తయారైంది అంటే ప్రజల సంక్షేమం కంటే కూడా మా కుర్చీయే ముఖ్యం. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలకి నష్టం వచ్చినా, ప్రజలకు అబద్ధాలు చెప్పినా మా రాజకీయ లక్ష్యం చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. దీని మూలంగానే మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా. గతంలో కూడా అమ్మఒడి ఇచ్చారు, గతంలో కూడా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో అమ్మఒడి కంటే కూడా చాలా ఎక్కువ మందికి, వాళ్ళు నలభై మూడు లక్షల మందికి ఇస్తే మేము మనం అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నాం పిల్లలకి. సరే, అది పక్కన పెడితే తల్లికి వందనం ఇస్తున్నాం, వాళ్ళు అమ్మఒడి ఇచ్చారు, వాళ్ళు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చారు, ఈ ప్రభుత్వం కూడా ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది. కానీ మీరు ఆలోచించాల్సిన తేడా ఏంటంటే ఆ ప్రభుత్వం ఈ పిల్లలందరూ అమ్మఒడి కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, వినియోగించుకుని చదువుకున్న పిల్లల భవిష్యత్తు ఏమిటి అనే దాని మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టలేదని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఎందుకంటే ఎక్కడ కొత్త పెట్టుబడులు రాలా ఆ ప్రభుత్వ విధానాల మూలంగా, ఆ నాయకుడి ప్రవర్తన మూలంగా ఎవరు కూడా ఉన్న ఫ్యాక్టరీలు కూడా మూసుకుని పారిపోవడం జరిగిపోయింది. కానీ ఈరోజు తల్లికి వందనం ద్వారా, ఫీజు రింబర్స్మెంట్ ద్వారా ఈ కూటమి ప్రభుత్వంలో మన పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి, ఒక మంచి ఉద్యోగం వచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేయాలనే లక్ష్యంతో ఈరోజు ఇరవై లక్షల మందికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఉద్యోగ అవకాశాలు లభించేటట్టు చేయాలని చెప్పేసి పనిచేస్తుందని చెప్పేసి మనకి అది అది ఈ ప్రభుత్వం యొక్క ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా అని చెప్పేసి మనం చేస్తాం. ఈరోజు సూపర్ జిఎస్టీ వచ్చింది. సూపర్ జిఎస్టీ ద్వారా మీకు మేలు జరుగుతుందా లేదా అని చెప్పేసి మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం బాధ్యతగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నామని చెప్పేసి మనం చేస్తాం. ఈ ప్రభుత్వం జర్మనీ నుంచి అందరూ వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి ఉత్సాహం చూపిస్తున్నారు, పెడుతున్నారు కూడా అని చెప్పేసి మనం చేస్తాం. వాళ్ళు పెట్టుబడి పెడితే మనకేంటి ఉపయోగం అని అనుకోవచ్చు మీరందరూ కూడా. ఒకప్పుడు ఉద్యోగం అంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగాలే ఉద్యోగాలు. అది ఎంఆర్ఓ తహసీల్దార్ కానివ్వండి, లేకపోతే జూనియర్ అసిస్టెంట్ కానివ్వండి, లేకపోతే ఊర్లో ఉండే నౌకరు కానివ్వండి, లేకపోతే మన ఆఫీసులో ఉండే అసిస్టెంట్ ఇంజనీర్లు, వీళ్ళంతా. కానీ ఈరోజు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు తగ్గిపోయినాయి. దానికి రెండు కారణాలు. దీనికి ప్రైవేటైజేషన్ అవడం కానివ్వండి, ఒకప్పుడు గ్రామంలో మీ మీ గ్రామాన్ని తీసుకుంటేనే మొత్తం మీద ఒక ఇద్దరు ఇంజనీర్లు, ఒక ఇంజనీరో, లేకపోతే ఒక నలుగురు ఐదుగురు గ్రాడ్యుయేట్లు, లేకపోతే ఒక మండలానికి ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు చదువుకునేవారు. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో ఒక ఇంజనీర్ ఉంటున్నాడు, ప్రతి ఇంట్లో ఒక గ్రాడ్యుయేట్ ఉంటున్నాడు, ప్రతి ఇంట్లో ఒక డిప్లొమా వాళ్ళు ఉంటున్నాడు. వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. ఇంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వగలదా? ఇవ్వలేదు, సాధ్యం కాదు. ఎవరు వచ్చినా కూడా ఈ ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇవ్వడం అనేది కొంతవరకే. ఇప్పుడు మన రాష్ట్రం మొత్తం నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ మూడు లక్షలు నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులు. కానీ మన రాష్ట్రంలో వచ్చే యువకులు ఎంతమంది ప్రతి సంవత్సరం? దాదాపు ఐదు ఆరు లక్షలు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. మరి కాబట్టి వీళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలి? వీళ్ళకి ఉద్యోగాలు కల్పించాలంటే ఎంతసేపు వ్యవసాయమో లేదా గొర్రెలు కాసుకుంటామో గేదెలు కాసుకుంటామో కాదు కదా. వాళ్ళందరూ కూడా చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి మంచి గౌరవప్రదమైన ఉద్యోగాలు లభించాలి. ఆ ఉద్యోగాలు లభించాలంటే ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి. నైపుణ్యాలతో ఉన్న మన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలి. తద్వారా మన కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి చెందుతేనే ఆలోచన మీరు అందరూ కూడా చేయాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను నేను. మరి ఈరోజు ఆ లక్ష్యంతో ఆ దిశలో మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఇప్పుడు మనం ముగించుకుని ఇంటికాడ ఉడికిన నాటుకోడి తినేసి హాయిగా పడుకుందాం. Thank you.
Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram Cancer Care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram Cancer Care Hospital. Ashram Cancer Care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.